తమిళనాడు వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడులోని చెన్నై, దాని శివారు ప్రాంతాల్లో రానున్న 24 గంటల నుంచి 36 గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఐఎండీ అంచనా వేసింది. ఇటీవల సంభవించిన తుఫాను తమిళనాడుపైన భారీ ప్రభావం చూపించింది. ఈ వర్షాలకు చాలా ప్రాంతాలు వరదల్లో మునిగిపోయాయి. తూత్తుకుడి, రామనాథపురం, పుదుక్కొట్టై, శివగంగా సహా 4 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని సూచిస్తూ ఐఎండీ orange alert జారీ చేసింది. దాంతోపాటు కన్యాకుమారి, తంజావూరు, తిరువారూర్, నాగపట్నం, మధురై, మైలతారుతురై, తెన్యాస్కి, విదురునగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. కోస్తా తమిళనాడు డెల్టా ప్రాంతాల్లో మరో 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికలతో ప్రభుత్వం అలర్ట్ అయింది. తమిళనాడులో చాలా ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.